హాయ్ అండి. ఎల్లుల్లిపాయలు మనం సూపర్ మార్కెట్ నుంచి, అటు నుంచి రైతు బజార్ నుంచి తెచ్చుకుంటాం కదా. ఇవి ఎలా నిల్వ చేసుకోవాలో పురుగు పట్టకుండా చూపిస్తానండి, చూడండి. ఇలా పొట్టంతా వచ్చే వరకు తీసేసుకోవాలండి. ఇది ఏమి ఉంచకూడదండి, కొంచెం కూడా ఉంటే పురుగు మొత్తం పురుగు పట్టేసి పాడైపోతాయి. చచ్చిపోయిన పాయలు కూడా తీసేయాలండి. ఇవన్నీ ఇలా ఒలిసి పెట్టుకోవాలండి. ఎంత పొట్టు వచ్చే వరకు తీసేసుకోవాలి. ఒలిసి ఇలా పెట్టుకోవాలండి. మొత్తం అన్నీ ఇలానే ఒలుసుకోవాలి. ఇలా అయితే ఎక్కువ రోజులు ఉంటాయండి, నెల, రెండు నెలలు, మూడు నెలల వరకు ఉంటాయి. పొట్టు పరినే పెట్టామనుకోండి మొత్తం పురుగు వచ్చేసి అన్నీ ఆగమైపోతాయి. ఇలా చేసి పెట్టుకోవాలి. ఎంతవరకు వస్తే అంతవరకు తీసేయాలండి. ఇలా ఒలిసేసుకోవాలి. మొత్తం ఒలుసుకోవాలండి ఇలాగ అన్నీ. ఇలా ఒలిసేసుకోవాలి. అన్నీ ఇలానే ఒలుసుకొని ఉంచుకుంటే చాలా రోజులు ఉంటాయండి. చచ్చిపోయినవన్నీ ఇలా తీసేసుకోవాలి. ఎవరికన్నా తెలియకపోతే తెలుసుకుంటారని వీడియో పెడుతున్నామండి, చూడండి. ఏమి ఉంచకూడదండి, కొంచెం కూడా శుభ్రంగా తీసేసుకోవాలి. తర్వాత అల్లం అండి, సూపర్ మార్కెట్ నుంచి తెచ్చుకుంటాం కదా, దీన్ని సంవత్సరం అంతా నిల్వ ఉంచుకోవాలంటే ఒక పావు గంట నానబెట్టుకొని కడుక్కోవాలి, ఒక పావు గంట ఆరబెట్టుకోవాలి. ఇలానే ఉంచేసామనుకోండి లోపల లోపల పురుగు పట్టినా కానీ మొత్తం తినేస్తుంది, పాడైపోతుంది. ఇలా చేసుకు పెట్టుకొని సంవత్సరం అంతా ఉంచుకోవచ్చు. సంవత్సరం అంతా ఇలానే ఉంటుందండి. నేను చూపిస్తాను ఎలా చేయాలో. ఇలా కట్ చేసుకొని ఇలా బాక్స్లో పెట్టుకొని ఫ్రీజర్లో పెట్టుకోవాలండి. మామూలు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి, పాడైపోతాయి. డీప్ ఫ్రిడ్జ్లో పెడితే సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి. కనిపిస్తుంది. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మనకు సంవత్సరానికి ఎక్కువే ఉంటాయి ఎండలో పెట్టుకుంటే. పడతాయి కదండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. జాజికాయలండి, ఇలా ఊరికనే పురుగులు పడతాయండి. ఇవి మనం సూపర్ మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు ఇలా కట్ చేసుకొని కట్ చేసుకొని లైట్గా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవాలండి. జాజి జాజికాయ కొంచెం వేడి చేసుకొని పౌడర్ చేసుకోవాలి. చూపిస్తాను పౌడర్ చేసుకోవటం కూడా. ఇలా వేయించుకోవాలండి. బాగా వేయించుకోకూడదు, మాడిపోతాయి, కలర్ మారుతాయి. కొంచెం లైట్గా వేయించుకొని పౌడర్ చేసుకోవాలి. చాలా. వీడియో చూడబోయే ముందు ఆ మొక్కలు కూడా కనపడతా ఉండాలి. ఒక ఆయన అయితే పెట్టలో ఆకాశం అన్నీ తీస్తా పెడుతున్నాడు. చూసి ముందు అవన్నీ కనపడతాయి.
ఆరిపోయినాయండి, చల్లగానే ఉన్నాయి. మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఎంత మెత్తగా చేసుకుంటే అంత ఫ్లేవర్ బాగుంటుంది. బిర్యానీలో వేసుకునేది జాజి పౌడర్. నూనె ఉంటుంది అనుకుంటుంది. పళ్ళ కింద పడుకోకుండా ఉంటే, పళ్ళ కింద పడితే తీసేయాలి, తినలేము, బాగోదు. అందుకని మెత్తగా నూరుకొని పౌడర్ చేసుకోవాలి. తడేం లేకుండా తుడిచి పెట్టుకోవాలండి. ఇది సీసా కడిగి తుడిసాను. ఇలా పౌడర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. బయట పెడితే పురుగులు బట్టి ఊరికనే పాడైపోతుంది. బిర్యానీ చేసుకున్నప్పుడు వేసుకోవచ్చు. జాజి పౌడర్ బాగుంటుంది. జాజికాయ పౌడర్, జాజి పౌడర్ అంటే మళ్ళీ జాజికాయ పౌడర్.
ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, పురుగు పట్టుకోకుండా ఉంటుంది. అండి అన్నీ పురుగు పట్టుకోకుండా ఉంటాయి. ఇలానే ఉంచుకున్నామంటే మొత్తం పాడైపోతాయి. ఇవన్నీ తీసేస్తున్నాను. ఒలుసుకొని పెట్టుకోవాలండి. ఇలా ఒలిసి పెట్టుకుంటే పురుగులు పట్టవు. ఈ పొట్టు పన్ను ఉంచేస్తే పురుగులు పట్టేస్తాయి. ఊరికే పురుగులు పట్టేసి తినేస్తాయి మొత్తం. బయట పురుగులు పట్టుకోకుండా ఉంటాయి. ఈ వీడియో బాయ్ అండి, ఉంటానండి.